Hi hello welcome back to our channel. ఇంతకుముందు వీడియోలో అయితే ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ అయితే అప్లోడ్ చేశానండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ పెడుతున్నానండి. ఇది అయితే చాలా తక్కువ లెంత్తో వచ్చింది అన్నాను కదా. సో హ్యాండ్స్ జాయింట్స్ అన్నీ అయితే జాయింట్ చేసి పెట్టాను. ఆల్రెడీ ఈ మెజర్మెంట్స్ అయితే కటింగ్లో చెప్పాను కదండి. ఈ రెండు ముప్పావు దగ్గర నుండి రెండున్నరకి అలా మార్కింగ్ చేసుకోవాలి. సో ఎగ్జాక్ట్గా కటింగ్ అయితే కటింగ్లో చెప్పిన లాగానే మార్కింగ్ ఇక్కడే ఉంది కాబట్టి సో దీనిపై నుండి అయితే నేను అయితే మళ్ళీ డబుల్ మార్కింగ్ అయితే చేసి ఇంకో పార్ట్కి అయితే ఇలా అయితే పేస్టింగ్ అయితే చేస్తున్నాను. సో ఇలా ఒకసారి ప్రెస్ అయితే చేస్తే అయితే రివర్స్ చేసుకొని ప్రెస్సింగ్ చేసుకుంటే మనకి సేమ్ మెజర్మెంట్ అనేది దానిపైన కూడా వస్తుంది కదండి. చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా అయితే ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఉన్న మార్కింగ్స్ పైనుంచి అయితే మనము ఫ్రంట్ పార్ట్ డాట్స్ అయితే వేసుకోవాలి. దీని మెయిన్ డాట్ లెంత్ అయితే ఫోర్ ఇంచెస్ అయితే ఉంటుంది. మనకి షేప్ పట్టీకి సో నార్మల్ బ్లౌజ్కి అయితే షేప్ పట్టీ ఉంటుంది. సో అది టూ ఇంచెస్ ఉంటుంది. అలాగే మెయిన్ డాట్ అయితే టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంటుంది కదండి. సో అలాగే దీనికి షేప్ పట్టీ లేదు కాబట్టి డైరెక్ట్గా ఫోర్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇది అయితే boat neck blouse prince cut blouse ఎలా ఉంటుందో సో అలాగే ఉంటుంది. దీన్ని క్రాస్ కటింగ్లో తీసుకోవచ్చు, స్ట్రేట్ కటింగ్లో తీసుకోవచ్చు. నాకైతే లెంత్ తక్కువగా ఉందనేసి నేనైతే క్లాత్ సరిపోదు అనేసి స్ట్రేట్ కట్ అయితే తీసుకున్నాను. సో చూడండి, ఆల్మోస్ట్ చిటికలో అయితే బ్లౌజ్ డాట్స్ వేయడం అయితే అయిపోయింది. సో ఇంతే అండి. ఫ్రంట్ పార్ట్ డాట్స్ అయితే అయిపోయాయి కదండి. బ్యాక్ పార్ట్ డాట్స్ అయితే వేసుకుందామండి. ఇక్కడ బ్యాక్ పార్ట్కి వచ్చేసి నెక్ ఎక్కడి వరకు ఉందో చూడండి. నెక్ అయితే ఇక్కడ వరకు ఉంది నెక్ లెంత్. సో దానికి అంటే ఒక వన్ ఇంచు కిందికి అయితే మనము బ్యాక్ పార్ట్ డాట్ అయితే వేసుకోవాలి. మనము బ్యాక్ పార్ట్ డాట్ ఎంత వేసుకుంటే మనకు షేప్ నెక్ షేప్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే మనకి చంక దగ్గర ముడతలు కూడా రాకుండా అయితే ఉంటాయి. సో అలా అయితే మీరు నార్మల్ బ్లౌజ్కి కూడా డాట్ లెంత్ ఎక్కువగా వేసుకున్న ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. సో ఇలా బ్యాక్ డాట్స్ అయితే నేనైతే ఇక్కడ four and half five inches అయితే వేస్తున్నానండి. నెక్ తక్కువగానే, నెక్ సైజు కూడా తక్కువగానే ఉంది. సో మనం డాట్స్ వేసుకున్న తర్వాత మనకు ఇలాగైతే నడుం పట్టి అయితే వేసుకోవాలి. దీనికి షేప్ పట్టి లేదు కానీ నడుం పట్టి అయితే బ్యాక్ సైడ్ వేయాలి, ఫ్రంట్ సైడ్ కూడా నడుం పట్టీలు అయితే వేసుకోవాలి.
చాలా ఈజీగా అయితే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయొచ్చండి. చాలా కంఫర్ట్గా ఉంటుంది. అలాగే ఈ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ కొంచెం తక్కువగా తక్కువ సైజు వారికి కూడా చాలా బాగా సెట్ అవుతుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ అలాగే తక్కువ సైజు లెంత్ తక్కువగా వచ్చినప్పుడు కూడా ఈ బ్లౌజు అయితే స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి అయితే ట్రై అయితే చేయండి. అలాగే మనం నడుం పట్టి వేసుకున్నాం కదండి, ఇది అయితే ఆ జాయింట్ అనేది ఆ లైనింగ్ వైపుకి అయితే ప్రెస్ చేసుకొని అయితే దానిపై నుండి ఒక కుట్టు వేసుకోవాలి. సో మళ్ళీ హిమ్మింగ్ కోసం అయితే రివర్స్ అయితే ఇలాగ ఫోల్డింగ్ చేసి అయితే ఒక స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలండి. చూడండి, అలాగే సేమ్ ఫ్రంట్ పార్ట్కి కూడా ఇప్పుడు మనము అయితే ఉక్స్ పట్టీలు వేసుకోవాలండి. ఉక్స్ పట్టి వేసుకున్న తర్వాత ఆ నడుం పట్టి అయితే వేసుకోవాలి. దీనికి అయితే ఉక్స్ పట్టి మనకి ఆ షేప్ అనేది ఎక్కడ వరకు ఉందో అంతవరకే లెంత్ అయితే వేసుకోవాలి. దీనికైతే ఫోల్డింగ్ అయితే ఏమి చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ స్ట్రైట్ కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా ఉక్స్ పట్టి అయితే డబుల్ ఫోల్డింగ్ అయితే చేసుకొని రివర్స్కి అయితే డబుల్ ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. అలాగే కాజా పట్టి కూడా అండి. దీనికి ఫోల్డింగ్ ఏమీ లేదు, ఎందుకంటే మనం కింద హిమ్మింగ్ పట్టి అయితే జాయింట్ చేసి అయితే చేస్తాం కాబట్టి మనకి ఫోల్డింగ్ అనేది ఏమీ ఉండదు. ఇక్కడ కాజా పట్టి అయితే రివర్స్ నుండి అయితే జాయింట్ చేసుకోవాలండి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని జాయింటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది జాయింటింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా అయితే కటింగ్ చేసుకోవాలండి. కింద మనకి ఇలా క్రాస్గా అయితే కటింగ్ అనేది ఉంది కదా, సో దా ఉక్స్ పట్టి కాజా పట్టిని కూడా అలాగే క్రాస్గా అయితే కటింగ్ చేసుకోవాలి. క్రాస్గా కటింగ్ చేసుకున్న తర్వాత మనము ఇలా నడుం పట్టి అయితే వేసుకోవాలండి.
ఇది చూడండి, ఇక్కడైతే ఉక్స్ పట్టి దగ్గర అయితే రివర్స్ సైడ్ ఫోల్డింగ్ అయితే చేయాలి. ఫోల్డింగ్ చేసి జాయిన్ చేసుకుంటూ మధ్య మధ్యలో అయితే ఒక రెండు మూడు ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి. ఎందుకు అంటే ఇది ఇలా రౌండ్గా షేప్ అయితే ఉంది కదా, సో మళ్ళీ మనము రివర్స్ చేసి హెమ్మింగ్ చేయడానికి అయితే క్లాత్ అనేది సరిపోదు. సో దానికనేసి కింద ప్రిల్స్ పెట్టుకుంటే మనకి రివర్స్లో హిమ్మింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూడ మళ్ళీ ఇలాగో దాన్ని క్లాత్ను అయితే కిందికి అనేసి లైనింగ్ పై నుండి ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి. స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత దాన్ని ఇలా లోపటి వైపుకి ఆ లైనింగ్ అనేది కనబడకుండా లోపటి వైపునకి ఫోల్డింగ్ చేసి మనము హిమ్మింగ్ చేసి కుట్టు వేసుకోవాలి. హిమ్మింగ్ చేసిన తర్వాత ఆ కుట్టు అనేది విప్పేసుకోవచ్చు, లేదు అంటే పైపింగ్ కూడా వేసుకోవచ్చు అండి నడుం పట్టి ఇలా హిమ్మింగ్ చేసే బదులు. సో ఇది కాటన్ బ్లౌజ్ కాబట్టి నేనైతే హిమ్మింగ్ కోసమే వేస్తున్నాను. చూడండి, ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే జాయింటింగ్ అనేది చేసుకుందామండి. ఆల్రెడీ ఇక్కడ ఇది స్ట్రైట్ ఫ్రంట్ బ్యా ఫ్రంట్ పార్ట్ కూడా స్ట్రైట్ కాబట్టి కాబట్టి నేను షోల్డర్ డౌన్ అయితే తీసాను. ఒక హాఫ్ ఇంచ్ అయితే షోల్డర్ డౌన్ అనేది తీసుకోవాలి. లేదు అంటే షోల్డర్ పైన మనకి ఇది జాయింటింగ్ అనేది నిల్చొని ఉంటుంది. సో ఇలా స్ట్రైట్ కట్ బ్లౌజ్లకి అయితే షోల్డర్ డౌన్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. ఇలా డబుల్ స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ డబుల్ స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత మనము ఇది నెక్ పట్టి కోసం అయితే ఇలా క్రాస్ పీస్లు జాయిన్ చేసుకొని అయితే దీన్ని క్లాత్ నెక్కి అయితే జాయింటింగ్ అనేది చేయాలి. సో ఇది స్ట్రైట్ పీస్ అయినా స్ట్రైట్ పీస్ బ్లౌజ్ అయినా కూడా మనము నెక్ పట్టీలకి క్రాస్ పీస్ మాత్రమే వేసుకోవాలి. ఎందుకు అంటే రౌండ్ తిరిగే దగ్గర మనకి క్లాత్ అనేది అడ్జస్ట్ కావడానికి ఏం క్రాస్ పీస్ అయితే వేసుకోవాలి. ఇక్కడ జాయింటింగ్ అనేది అయిపోయింది కదా, చివరన ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా జాయింటింగ్ అయిపోయిన తర్వాత మధ్య మధ్యలో ఇలా చిన్నగా టక్స్ అయితే పెట్టుకొని రివర్స్ మళ్ళీ హిమ్మింగ్ కోసం అయితే మనం మళ్ళీ ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి. చూడండి, ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత మనకి హిమ్మింగ్కు ఎంత ఒక పావు ఇంచ్ వరకు అయితే సరిపోతుందండి. అంతవరకు అయితే బయటికి ఉంచేసి ఎక్స్ట్రా అంత లోపలికి ఫోల్డింగ్ చేసి ఇలా అయితే స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా దాన్ని మళ్ళీ లోపలికి ఫోల్డింగ్ చేసుకొని హిమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో నేను ఇక్కడ హ్యాండ్స్ అనేవి ముందుగా లోతు అనేది తీయలేదు, జాయింట్స్ ఉన్నాయి కాబట్టి అయితే తీయలేదండి. సో ఇలా జాయింటింగ్ అయిపోయిన తర్వాత మనకి షోల్డర్ మిడిల్లో నుంచి వన్ ఇంచ్ షోల్డర్ లెంత్ పెట్టుకోవాలి. అక్కడి నుంచి అయితే ఒక హాఫ్ ఇంచు ఇలా క్రాస్గా అయితే మార్కింగ్ చేసుకొని హ్యాండ్ లోతు అనేది తీసుకోవాలి. మనకి హ్యాండ్ లూజ్ ఎక్కడి వరకు వస్తుందో అక్కడి వరకు దానికి ఉన్న ఫస్ట్ డాట్కి కలిసేట్టుగా అయితే తీసుకోవాలి. ఇలా మార్కింగ్ అయితే పెట్టుకోవాలండి, మనకి రివర్స్ హ్యాండ్ రివర్స్ కాకుండా ఉండడానికి. అలాగే మనము ఇలా మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా, రైట్ సైడా లెఫ్ట్ సైడ్ అనేసి. సో they ఎటుది అటువైపే స్టిచ్చింగ్ అయితే చేసుకుందాము. సో ఇలా షోల్డర్ మిడిల్లో నుండి అయితే మిడిల్ హ్యాండ్ని అయితే పెట్టేసి అయితే ఫస్ట్ వన్ సైడు, తర్వాత సెకండ్ స్టిచ్చింగ్ వేసుకుంటూ మళ్ళీ ఇంకో సైడ్ అయితే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో హ్యాండ్ అనేది కూడా మిడిల్లో నుంచి మాత్రమే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో నా వీడియో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళైతే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ అయితే చేయండి మర్చిపోకుండా. సో హ్యాండ్కి కూడా మనము ఏది జాయింట్ చేసినా కూడా డబుల్ స్టిచ్చింగ్ అనేది కంపల్సరీ వేసుకోవాలి. దీని కటింగ్ వీడియో కూడా ముందు అప్లోడ్ చేశాను, దాని దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో యాడింగ్ అయితే చేస్తానండి. ఈ వెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ ఫోర్ వచ్చిందండి. ఇక్కడ thirty four by four equal to eight and half అండి. సో నేను ఇక్కడ ఎయిట్ అండ్ హాఫ్కి అయితే ఇలా ఫోర్ సైడ్స్ అయితే మార్కింగ్ చేస్తు చేస్తున్నాను. ఇలా చేసుకుంటూ మనము కటింగ్ దగ్గర మార్కింగ్ చేసుకున్నా కూడా ఇలా స్టిచ్చింగ్ చేసి జాయింటింగ్ చేసేటప్పుడు అయితే మళ్ళీ ఒకసారి మెజర్ చేసుకోవాలి. మెజర్ చేసుకొని అయితే మళ్ళీ జాయింటింగ్ అనేది చేసుకుంటే మనకి జాయింటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా వెస్ట్ లూజ్ దగ్గర జాయింటింగ్ చేసుకున్న తర్వాత మనకి హామ్ లూజ్ ఎంత ఉందో కొలత బ్లౌజ్తో అయితే చూసుకోవాలి. చూసుకొని అయితే నాకైతే ఇక్కడ తొమ్మిది వచ్చిందండి. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు వచ్చింది. అలాగే ఇక్కడ షోల్డర్ని అయితే సెట్ చేసుకొని ఇక్కడ హామ్ లూజ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్ లూజ్ ఆరు వచ్చిందండి. ఇక్కడ ఆరు దగ్గర అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. సో ఈ మూడు మార్క్ మార్కింగ్స్ని అయితే కలుపుకుంటూ ఒక స్ట్రేట్ కుట్టు అయితే వేసుకోవాలి.
చూడండి, ఫినిషింగ్ అయితే సూపర్గా వచ్చింది. ఇలా మెజర్మెంట్స్తో అయితే సైడ్ జాయింటింగ్ అనేది చేసుకొని చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. చంక దగ్గర ఎగుడు దిగుడు అనేది రాకుండా ఉంటుంది. సో ఫైనల్లీ అయితే బ్లౌజ్ అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది కదండి. చూడండి, ఇంకొకటి ఏంటి అంటే మనకి ప్రిన్స్ కట్లో షేపు ఎలా వస్తుందో ఇక్కడ కూడా ఇలా షేప్ అనేది వస్తుందండి. మనకి కొంచెం పొట్ట ఏమైనా ఉన్నా కూడా ఈ బ్లౌజ్తో ఈ బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఆల్రెడీ నచ్చింది అని అనుకుంటున్నాను, నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.